కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు రేపు మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు శాంతి భద్రతల దృష్ట్యా కేంద్ర సాయుధ బలగాలతో తుని నియోజకవర్గం కోటనందూరు మండలం పాతకొట్టం, కేఈ చిన్నేపాలెం, అల్లిపూడి, కోటనందూరు గ్రామాల్లో తునిరూరల్ సీఐ ఎస్వివి సత్యనారాయణమూర్తి, కోటనందూరు ఎస్ఐ శంకర్రావు తన పోలీస్ సిబ్బందితో కేంద్ర సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలో ప్రజలకు తెలుపుతూ వారిలో ధైర్యాన్ని నింపారు.
మండల ప్రజలందరికీ కూడా కోటనందూరు పోలీసు, అదేవిధంగా కాకినాడ జిల్లా పోలీసు తరపున మా హృదయపూర్వక నమస్కారాలు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలని చెప్పి ఈ రోజున కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పి మేడం, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కోటనందూరు మండలంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కోటనందూరు, కొట్టాం, అల్లిపూడి, కేఈ చిన్నాయపురం గ్రామంలో ఇప్పటివరకు నిర్వహించడం జరిగింది. మరికొన్ని గ్రామాల్లో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాలని చెప్పి, అదేవిధంగా ఓటరు తన ఓటు హక్కును నిర్భయంగా పోలింగ్ స్టేషన్కి వచ్చి పోలింగ్ బూత్లో ఓటు హక్కును వినియోగించేలాగా మేము వారికి భరోసా ఇవ్వటం కోసం ఈ రోజున ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలు ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికల్లో పాల్గొనాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వారందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you అనండి.
పోలీసు వారి తరఫున మరియు కాకినాడ జిల్లా పోలీసు వారి తరఫున అందరికీ ధన్యవాదములు. ఈరోజు మన కోటనందూరు మండలంలోన వచ్చే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా మా కోటనందూరు పోలీసు వారు మరియు సిఏ గారు, అలాగే కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజలు తమ యొక్క ఓటును ఎటువంటి అభద్రతా భావం లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఏర్పాటు వేసుకునే విధంగా ఈరోజు మేము పాతకొట్టం, కోటనందూరు, చిన్నయపాలెం, అల్లిపూడి విలేజ్ల్లో ఈ కేంద్ర బలగాలతో ఫ్లాగ్ మార్చ్ చేసి ప్రజలకి ఒక భరోసాను అనేది కల్పించడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా వచ్చే ఎలక్షన్లో తమ యొక్క ఓటును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనల్లో కూడా పాల్గొనకుండా సహకరిస్తారని చెప్పేసి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వారందరికీ కూడా వీలైనంత లోపలికి పర్మిషన్ ఇస్తామంటే అవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. అదేవిధంగా వినియోగించుకోవాలని చెప్పి చెప్తూ.